అబద్ధాల పునాదులపై కట్టిన మోసాల భవంతిలో అత్యంత రహస్యంగా దాచిన పచ్చి నిజాలను, పవిత్ర పిశాచి ముసుగులో ఉగ్రవాద చర్చి చేసిన మారణ హోమాలను, పాపంతో పుట్టారని బోధిస్తూ పరలోకం పేరుతో దశమభాగం సాకుతో అమాయకులను దోచుకుంటూ నకిలీ పాస్టర్ల మోసపూరిత ప్రచారాలతో చాప కింద నీరులా భారతదేశంలో విస్తరిస్తున్న కాలకూట విషం లాంటి క్రైస్తవ మతం చేస్తున్న దారుణ మోసాలకు బలి అవుతున్న అమాయక హిందువుల కళ్ళు తెరిపించేందుకు, ఇంకా మీరు ఏమాత్రం నమ్మలేని, చివరికి క్రైస్తవ మతం కూడా ఏమాత్రం భరించలేని చారిత్రక సత్యాలను మీ ముందుకు తెచ్చేందుకు చేస్తున్న పనిలో భాగమే ఈ చిన్న ప్రయత్నం.
హిందువులారా, కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవండి. క్రైస్తవ మత ప్రలోభాలకు ఏమాత్రం బలి కాకండి. ఎందుకంటే క్రిస్టియానిటీ the deadliest poison. క్రైస్తవం కాలకూట విషం.